నేను మీ సాగర్ని. tet డిఎస్సికి సైకాలజీలో భాగంగా ఆంగ్ల పదము, మూల పదము, మూల భాష ఎక్కడి నుంచి వచ్చింది అనేది ఆ మూల భాష నుంచి. ఇక్కడ సైకాలజీ గ్రీకు పదం నుంచి వచ్చింది. సైకజీ కానీ గీకద్దు, మళ్ళీ చెప్తున్నాను. నువ్వు పెడదారి పడుతున్నావంటే ఖచ్చితంగా ఎవరినో గీకుతున్నావు, గ్రీకు పదం. నెక్స్ట్ ఆంటీని, ఆటిజం, ఆంటీని గీకవద్దు, ఆంటీని గీకవద్దు. నిమోనిక్స్ అంటే కొండ గుర్తులు. కొండ గుర్తుల కోసం నన్ను గీకవద్దు, నన్ను గీకవద్దు అంటే గ్రీకు. నెక్స్ట్ ఇక్కడ చూడండి, ఇక్కడ ఎమోషన్ అనేది ఎమోవర్ అనే పదం నుంచి వచ్చింది. ఎమోషన్ అనేది లాటిన్ మూల భాష. చూస్తే ఎమోషన్ అయితే, ఎక్కువ ఎమోషన్ అయితే లాఠీ ఇరుగుతుంది. నెక్స్ట్ వచ్చేసి నువ్వు ఎక్కువ అడ్డం మాట్లాడి కూడా అడాలసెన్స్, అడాలసెన్స్ లాఠీ ఇరుగుతుంది. ఎక్కువ అడ్డం మాట్లాడి కూడా లాఠీ ఇరుగుతుంది. నేను మోటివేషన్ చేస్తా, నువ్వు మోటివేషన్ కాకపోయినా కూడా లాఠీ ఇరుగుతుంది. నీ పర్సనాలిటీ బాగా లేకపోయినా కూడా లాఠీ ఇరుగుతుంది. ఈ పదాలు సింపుల్ వేలో గుర్తుపెట్టుకోవచ్చు. ఇక్కడ చూడు, డెజావు ఉంది. డెజావు, ఆవు, ఆవును ఏం చేయాలి? పెంచుకోవాలి కాబట్టి ఫ్రెంచ్. ఇటువంటి నిమిషాలలో నేర్పించే క్లాసులు సాగర్ లిన్సీ అనే యాప్లో ఉన్నాయి. ఈ రోజు రేపు తెలుగు కోడింగ్ క్లాసులు 3 నుంచి 10వ తరగతి వరకు ముగించవేయబడతాయి. కాబట్టి మీరు యాప్లో చూసుకోండి. మళ్ళీ చెప్తున్నాను, వేసుకునే చొక్కా 500 రూపాయలు, వేసుకునే డ్రెస్సు 1000 రూపాయల లోపల ఉంటుంది. మనం రోజు తినే ఒక పూట బిర్యానీ, దమ్ బిర్యానీ 200కు పైగా ఉంటుంది. గమనించండి మిత్రులారా, ఇటువంటి కోడింగ్ క్లాసులు ఈ 2-3 రోజుల్లో తెలుగు క్లాసులు అయిపోగానే మనకు సైకాలజీ చాలా క్లాసులు కొత్త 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 సిలబస్ వచ్చింది. ఈ సిలబస్ లోంచి కూడా దాదాపు 25 రోజులు మీకు డిసెంబర్ 10వ తేదీ వరకు మీకు ఎక్కడ కోడింగ్ అవసరమో అక్కడ కోడింగ్ నేర్పించబడతాయి. కాబట్టి ఈ విషయం మర్చిపోవద్దు. నెలలో చదివే సిలబస్ కాదు ఇది. అయితే ఎక్కడ కోడింగ్ ద్వారా తక్కువ నిమిషాల్లో ఈజీ వేలో నేర్పించబడుతుంది మీకు సాగర్ లిన్సీ అనే యాప్ ద్వారా. మీరు ఆలోచించండి మిత్రులారా.